హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. అంతా పూత మీద ఉంది చిక్కుడు, చాలా బాగుంది. కొంచెం పురుగు కూడా హోల్స్ అయితే పెడుతున్నాయి ఆకులు. ఇందులో నేతి బీర కూడా అల్లుకొని పోయింది. చాలా చిన్న నేతి బీరకాయలు, చిట్టి చిట్టి నేతి బీరకాయలు ఉన్నాయి మన గార్డెన్లో. ఎందుకంటే మనం వచ్చేసి నేల మీద పెట్టలే కాబట్టి, ఇది తొట్లలోనే కదా, అందుకని చిన్న చిన్నగా వస్తున్నాయి. పిందులు అయితే బాగానే వస్తున్నాయి, కానీ సైజ్ అయితే పెరగట్లే. కొయ్యకపోతే ముదిరిపోతుండాయి. బెండు లోపలంతా గింజిలాగా వచ్చి బెండు తేలిపోతున్నాయి ఇవి. ఎందుకో మరి తెలీదు. ఏమన్నా తొట్లల్లో బలం లేకపోవడం వలన, వర్షాలు పడి బలం అంతా వెళ్ళిపోయినాయి కదా, అయ్యి ఉండొచ్చు. ఇందులో అయితే చాలానే ఉన్నాయి. వంకాయలు కూడా ఉన్నాయి. ఈరోజు కోసేసుకుందాం. ఈ చిట్టి నేతి బీరకాయలు చిన్నవి, అవి కూడా కోసేస్తాను. చాలా చిన్నవి, టేస్ట్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. కోతులు వస్తున్నాయని చెప్పి ఈ టమోటా మొక్కకి నేను ఇట్లనే కట్టాను. మనం బీరకాయలకి ఎట్లా కడతాము, గుత్తి గుత్తికి ఇలా కట్టాను. సైజ్ అయితే కొంచెం పెద్దవి వచ్చాయి. 2 కాయలు పీకేసి చట్నీ చేశాను అనమాట. ఇంకా కొంచెం పుదీనా కూడా హార్వెస్ట్ అయితే చేస్తాను. ఇట్లా మనం కత్తిరితో కట్ చేసుకుంటే ఇట్లా బాగా ఇగుర్లు అనేది వస్తాయి. ఇట్లా కట్ చేసుకుంటూ ఉండాలి పుదీనా. ఇది కింద దాంట్లో ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నా కట్ చేసి. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. పుదీనా రైస్ కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను మార్నింగు కొత్తిమీర రైస్ చేశాను. ఇది కూడా కట్ చేసినామంటే మళ్ళీ కుచ్చుగా వచ్చేస్తుంది. బెండకాయలు అయితే ఇవి ఇప్పుడు సైజు సరిగా రావడం లేదు, ఎందుకంటే కింద నుంచి మళ్ళా వస్తున్నాయి కాబట్టి చాలా చిన్నగా వస్తున్నాయి. తీసేసి మళ్ళా మొక్కలు పెడదాము అనుకుంటున్నా. మనం కిచెన్ కంపోస్ట్లో పెట్టాం కదా ఎండుటాకులు అవి. ఇదైతే ఈ ఒక్క మొక్కే నాకు వారానికి ఒక కాలు కిలో మాత్రం వచ్చాయి అన్నమాట బెండకాయలు. ఈ ఒక్క మొక్క మాత్రం నిన్న కూడా కోసాను. నిన్న కూడా ఒక 4 కాయలు ఉన్నాయి. దీంట్లో రీపాటింగ్ చేశాను చిన్న డబ్బాలో ఉంటే పందికొక్క మొత్తం లోడేసింది, మళ్ళీ అలా చెక్కాను అనమాట.
చూసారా ఎంత బాగా కింది నుంచి ఇగుర్లు వచ్చి బెండకాయలు వస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది. పందికొక్క మొత్తం ఇట్లా లోటు పెడతా ఉంటాయి. చూసారా కిచెన్ కంపోస్ట్లో టమోటా మొక్కలు, వంగ మొక్కలు ఎంత బాగా మొలుస్తున్నాయో. ఈ ఎర్రల కోసము అవి పీకుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో టమోటా మొక్క ఇందులోనే పడి మొలిసింది అనమాట. ఈ పాలకూర విత్తనాలు నేనే పెట్టాను. ఇది చాలా హైట్ పోతుంది. ఈ కాయలు ఇంకా రావు అనుకున్నప్పుడు ఇక్కడికల్లా కట్ చేస్తే మళ్ళా వస్తాయి అన్నమాట. కింది మాత్రం కొంచెం సైజ్ అనేది పెరగవు అన్నమాట. ఇందులో కూడా ఉన్నాయి. ఇందులో కూడా చిక్కుడు పెట్టాను. చిక్కుడు పూత అయితే విపరీతంగా వచ్చింది ఫస్ట్, మళ్ళా కాయలు సరిగా రాలా, కొన్నే వచ్చినాయి. ఇక్కడ టమోటా మొక్కలు అయితే పెట్టాను, పూత మీద ఉన్నాయి మొత్తం. వంకాయలు కూడా సైజు పెరిగే కొద్దీ నేను కోస్తూ ఉంటా. వీటికి మళ్ళీ ఎరువులు ఇచ్చా మళ్ళీ బాగా వస్తాయి అన్నమాట. ఈ తెల్లగా ఉండేదంతా నేను మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తాను పాలతో, విభూతితో. అవి చల్లుతా, అందుకే అట్లా తెల్ల తెల్లగా మా ఉన్నది. అది బూజు అయితే కాదు. ఇలాగే ఉంచేసామంటే ఇంకా కోతులు పీకేస్తాయి అవి. దొండకాయలు ఉన్నాయేమో చూద్దాం. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 2 దొండకాయలు ఉన్నాయి. ఇంట్లో కొన్ని ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఒక 4 కాయలు అయితే వచ్చాయి. ఇది అల్లుకొని పోయింది కదా బీర కాకర, అప్పుడు ఒక 4 కాయలు అయితే ఉన్నాయి. ఏమైనా ఎతికితే ఏమన్నా ఉంటాయేమో అక్కడక్కడ. 4 అయితే వచ్చాయి. ఇక్కడ ఒక కాయ ఉంది, దొండకాయ. దొండ మొక్క ప్రతి ఒక్కరూ పెంచుకోవచ్చు. దీనికి ఎరువులు అవసరంలా ఏమీ లేదు.
కొంచెం నీళ్ళు ఇచ్చే చాలు, బాగా వస్తాయి దొండకాయలు. కాకపోతే దీన్ని ఒకే మొక్క ఫ్రీగా వదిలేయాలి అల్లుకోవడానికి. ఇంకా వేరే మొక్కలు ఏదన్నా ఉన్నాయనుకో, మనలాగా ఇట్లా బీర ఇవి పండించాం కదా, బీర అల్లిచ్చాను, కాకర అల్లిచ్చాను. అప్పుడు ఏమైందంటే అవి అల్లుకొని పోయిన దానివల్ల మనకు దొండకాయలు అనేది రాలా. ఈ తీగ తీసేద్దాం అనుకుంటే ఎండిపోయింది కదా కాకర తీగ, ఇది డ్యామేజ్ అయిపోతుందేమోనని ఈ బీర మొక్క అలాగే ఉంచాను. నేతి బీర మొక్క కూడా అదిగా ఉంది, నేతి బీర మొక్క కూడా అల్లుకుంటుంది. ఇవి వచ్చాయి దొండకాయలు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఈ నాటి చిన్న సైజు వస్తాయి బీరకాయలు, కొంచెం లావు అవుతాయి, కొంచెం బెండు తెలిపినట్టు పోతుండాయి ఈ రకం నేతి బీరకాయలు. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటున్నాయి. ఇక్కడైతే ఈ రకం ఇంకొక రకం నేతి బీరకాయలు ఉన్నాయి. వీటికి క్లాతులు చుట్టేస్తాను. పిందులు ఉన్నాయమ్మా. ఇప్పుడు కొన్ని కోసిన అమ్ములకి ఇస్తానులే, అందుకని కోస్తాను. లేవు, అయిపోయినాయి ఈ సీజన్. ఇక్కడ ఒక ఉండాది కాయ, పిందులైతే ఉన్నాయి. ఇది కొంచెం టైం పడుతుంది. మా పక్కింటి అక్క అడుగుతుంది వాళ్ళ కూతురికి తీసుకెళ్ళడానికి బెంగళూరుకి నేతి బీరకాయలు, అవి ఉన్నవి ఇచ్చేస్తాను. ఇక్కడ కూడా చిన్న చిన్న డబ్బాల్లో పుదీనా పెట్టాను. ఇది మనకు జనవరి ఫస్ట్ వస్తుంది కదా, అప్పుడు ఏదైనా బిర్యానీ చేసుకునేదానికి రెడీ అయిపోతుంది. ఇది ఉంచేస్తాను. ఇదైతే కొంచెం ముదురుతుంది, కట్ చేయడమే మంచిది. ఉంచుతానులేండి, ఎప్పుడైనా ఎమర్జెన్సీకి ఉంటుంది అన్నమాట. అది రావడానికి మళ్ళీ ఇంకా కొంచెం టైం పడుతుంది. మనం ఎప్పుడు స్టాక్ పెట్టుకోవాలి కొంచెం పుదీనా. ఇంకా మెంతి చూసారా, వర్షంలో వేసిన మెంతి. ఇది సుమారుగా ఒక 10 డేస్ అయిపోయిందండి. ఖచ్చితంగా మనకు 10 రోజులకు మెంతి కూర హార్వెస్ట్ వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి నేను చపాతీ లేకని ముందే కోసేస్తూ ఉంటాను. నాకైతే అస్సలు తుంచబుద్ధి కావట్లే ఈ మెంతాకు, చాలా బాగుంది. మనకు పడిపోలేదు కూడా మెంతి, ఇంకా బాగా పెరుగుతుంది హెల్తీగా. ఈ డబ్బాల్లో కూడా ఉంది, 2 డబ్బాల్లో ఉన్నదన్నమాట. ఇంకా లాస్ట్ వర్షం పడినప్పుడు వేశాను, ఇంకా మనకు వర్షాలు లేనట్టే. చూసారా ఇట్లా వస్తుంది మెంతాకు, బాగా పెద్ద ఆకులుగా ఇట్లా వస్తుంది.
ఇది ఇక్కడ నేను మెంతి పెట్టాను కదా, మీకు డబ్బా పెట్టి చూపించాను. ఇది అంతకుముందు ఒకటి. కొత్తిమీర అయితే ఎంత చూడు <laughs> నాకే ఆశ్చర్యంగా ఉంది, నవ్వు వస్తుంది. మెంతాకైతే 2 టిప్పులు కోసి నేను హార్వెస్ట్ చేశాను, కానీ ఇప్పుడు మొలుస్తుంది ధనియాలు, కొత్తిమీర. ఇంకా మనకు ధనియాలు చూడు, ఆడాడ వర్షం పడింది కదా, సరిగా మొలవలేదో ఏమో, కుళ్ళిపోయినాయి ఏమో, ఇప్పుడు వస్తుంది కొత్తిమీర. ఇంకా టమోటా మొక్కలు వచ్చేసి అక్కడక్కడ పెట్టేశాను. ఇందులో అట్ట పెట్టేసేసారా, మొత్తం కుళ్ళిపోతుంది అట్ట పెట్టే. ఏరియల్ బాక్స్లో పెట్టాను కదా, చూడండి, ఏదో కుళ్ళిపోతా, మొత్తం కుళ్ళిపోతుంది. వంగింది కూడా ఒక సైడ్కి వంగినా మనకేమి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే దీనికి మనం కవర్ తొడిగినాము, ఇదో ఈ కవర్లో మనం మట్టి పోసి మనం మొక్క అయితే పెట్టుకున్నాము. ఇందులో కూడా టమోటా మొక్క ఉంది, ఇంకా వేసాను. కొన్ని పంది కుక్కలు లోడేసాయి, మళ్ళా బూడ్చాను. ఇట్లా మనం కొన్ని మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, మళ్ళా మనకు మొదటికే కట్ చేసుకుంటే ఎంత చిక్కగా మెంతాకు వస్తుందో చూడండి. సారీ, పుదీనా, మెంతాకు కాదు పుదీనా. ఇందులో తోటకూర విత్తనాలు కూడా పడి మొలిచినాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్. కొన్ని వంకాయలు, దొండకాయలు, కొన్ని పుదీనా, నేతి బీరకాయలు. ఇవి నేతి బీరకాయలు మా పక్కింటి వాళ్ళకి ఇచ్చేస్తాను. Okay friends, bye.